మరచిపోతున్న సనాతన సాంప్రదాయాలు. సోమవారం తలకు నూనె రాయరాదు. ఒంటికాలిపై నిలబడరాదు. మంగళవారం పుట్టింటి నుండి కూతురు అత్తవారింటికి వెళ్ళరాదు. శుక్రవారం నాడు కోడలిని పుట్టినింటికి పంపరాదు. గుమ్మడికాయను ముక్కలుగానే ఇంటికి తీసుకొని రావాలి. ఇంటిలో గోళ్లు తీయరాదు. భోజనం మధ్యలో లేచిపోరాదు. తల వెంట్రుకలను ఇంటిలో వేయరాదు. గడపపై పాదం పెట్టి బయటకు వెళ్ళరాదు. ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు కసువూడ్చరాదు. గోడలకు పాదం ఆనించి పడుకోరాదు. రాత్రి వేళలలో బట్టలను ఉతకరాదు. విరిగిన గాజులను ఆడవారు వేసుకోరాదు. నిద్ర లేచిన తరువాత పడుకున్న చాపను మడిచి పెట్టాలి. చేతి గోర్లను కొరకరాదు.